అందరికీ నమస్కారం. నిన్నటి దినంన ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఒక సర్వేరు కిషోర్ గారి అవినీతి బయటపడడమైంది. దానికి సంబంధించి ఒక విషయం, రామేశ్వరానికి సంబంధించిన బద్వేలి బాలమున్ రెడ్డి అనే వ్యక్తి సర్వే సర్టిఫికెట్కు అతని ఇల్లు ఏదైతే నివసిస్తున్నాడో ఆ ఇంటికి సర్వే సర్టిఫికెట్ కోసం అప్లై చేసినాడు. అప్లై చేసిన తర్వాత ఆ బాలమున్ రెడ్డి వద్ద నుంచి అతను ఈ సర్వేరు 1000 రూపాయలు చలానా కోసం వసూలు చేసినాడు. వసూలు చేసినాడు. సర్వే ఆ ఇంటికాడికి పోయినాడు. పోయి చూసుకొని వచ్చిన తర్వాత నాకు సర్వే సర్టిఫికేట్ ఇవ్వమని అడిగినాడు బాలమున్ రెడ్డి, బద్వేలి బాలమున్ రెడ్డి. రిటైర్డ్, ఇతను లెక్చరర్ బాలమున్ రెడ్డి అనే అతను. ఈ బాలమున్ రెడ్డితో ఆయన నాకు 5,000 రూపాయలు ఈ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తే 5,000 కావాలని అడిగినాడు. అప్పుడు నన్ను అప్రోచ్ అయినాడు ఈ బాలమున్ రెడ్డి. బంగారెడ్డి, ఈ విధంగా నన్ను 5,000 రూపాయలు ఈ సర్వేర్ అడుగుతున్నాడు, సర్వే సర్టిఫికేట్ కోసం పోతే అని అడిగినాడు, చెప్పినాడు. సార్, నేను ఈవినింగ్ పోయి కమిషనర్ గారితో మాట్లాడతా అని చెప్పి పోయే ముందరగా పురసేవకు పోయినా. అంటే మున్సిపల్ ఆఫీసులోనే ఈ పురసేవ అనేది ఉంటుంది. ముందర పన్నులు కట్టే ఆఫీసు, దాంట్లో పురసేవ అంటారు దాన్ని. ఆ దాంతో పోయినాము, నేను గురు పోయినాం, మా కాజా వైస్ చైర్మన్ ఆయిల్ మిల్ కాజా ముగ్గురం కలిసి పోయినాం. పోయి పురసేవలో ఎంక్వైరీ చేసినాం. ఈ బద్వేలి బాలమున్ రెడ్డికి సంబంధించి చలానా 1000 రూపాయలు కట్టినాడా లేదా అని. అన్న, ఈ నెలలో ఓవరాల్గా 2 మాత్రమే చలానాలు కట్టినారు. ఈ నెలలో సర్వే సర్టిఫికేట్లకు సంబంధించి 2 మాత్రమే చలానాలు కట్టినారు అని చెప్పినారు. అదే విషయాన్ని తీసుకొని వచ్చి కమిషనర్ దగ్గరికి పోయి మాట్లాడినాం మేము ముగ్గురం కలిసి. సార్, ఈ సర్వేరు పిలిపియండి, పిలిపిస్తే ఇతని కొన్ని విషయాలు అడగాల్సినది ఉందని అంటే కమిషనర్ గారు వాళ్ళని పిలిపించినారు. పిలిపించి మేము ప్రస్తావిస్తే నేను తీసుకోను, నాకు అవసరం లేదు, నేను 5,000 వాడుకోను, అడగలేదని చెప్పినాడు. ఆ ఇంటి ఓనర్లను పిలిపించినాం, ఆ ఓనర్లతో కూడా చెప్పించినాం 5,000 నన్ను అడిగినాడని. ఆ ఫైల్ తెప్పిమని అంటే అప్పుడు ఆ ఫైల్ కమిషనర్ తెప్పించినాడు. దాంతో ఫేక్ ఫేక్గా చలానా ఉంది, రసీదు ఉంది, ఫేక్ రసీదు. దానికి తోడు కమిషనర్ గారిది ఫోర్జరీ సంతకం చేసినాడు. అంటే ఈ ఫైళ్ళన్నీ కూడా కమిషనర్ దగ్గరికి రావు. అతనే ఫోర్జరీ సంతకాలు, ఫోర్జరీ చలానాలు అన్ని కట్టి ఇష్యూ చేస్తున్నాడు ఒక ఎంప్లాయ్. గతంలో ఎప్పుడు ఇట్లాంటివి జరగలే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని లక్షల రూపాయలు దీంతో అవినీతి జరిగింది. గతంలో లేదు, ఇప్పుడు మాత్రమేంది. మా పెద్ద ఆయన ఎమ్మెల్యే గారు వరదరాజుల రెడ్డి గారు ప్రమాణాలు చేపిస్తారు. ఏ ఆఫీస్కు పోయి ప్రతి ఆఫీస్లో ప్రమాణాలు చేపించినాడు. ఎక్కడికి పోయినా పెద్ద ఆయన ప్రమాణాలు. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏ ఒక్క ఆఫీసులో అయినా సరే అవినీతి లేని ఆఫీసు పేరు నువ్వు చెప్పగలుగుతావా? నీకు ఇది సవాల్ పెద్ద ఆయన. ఏ ఆఫీస్ అయినా సరే, ఏ స్టేషన్ అయినా సరే, ఏ డిపార్ట్మెంట్లో అయినా సరే, ఈ డిపార్ట్మెంట్లో డబ్బులు తీసుకోవడం లేదబ్బా మా గవర్నమెంట్ వచ్చిన నుంచి నేను ప్రమాణాలు చేపించింది బట్టి అని నువ్వు చెప్పగలుగుతావా పెద్దాయనా? అవినీతికి మూల స్తంభం మీరే, మీ కొడుకు. ఏమైనా అవినీతి జరుగుతూ ఉంటే మళ్ళా అవినీతి లేని ప్రొద్దుటూరు చేస్తా అంటావు. ఎక్కడ చేస్తున్నావు? ఎక్కడ అవినీతి నిర్మూలన ఎక్కువ అయింది. ఆ రోజు 2000 తీసుకునే వాళ్ళు ఈరోజు 5,000, 10,000, 20,000 తీసుకుంటున్నారు. నేను ఎమ్మెల్యే అయితే ఈ ప్రొద్దుటూరులో అవినీతి జరగదు అని చెప్పినావు. కండ్ల ముందర చూపిస్తున్నాం. సస్పెండ్ కాబోతున్నాడు ఇతను సర్వేరు. కమిషనర్ సంతకాలే ఫోర్జరీ చేసినారు. తోటి ఎంప్లాయ్, సాటి ఎంప్లాయ్.
ఫోర్జరీ కేసు పెట్టారు కమిషనర్.
ఓ మెమో ఇచ్చినాడు. మెమోకి ఈరోజు ఆయన రెస్పాండ్ అయ్యేది ఒకటి, దానిపైన వివరణ ఇవ్వబోతాడు. దానిపైన సస్పెండ్ చేయాలనే మా డిమాండ్ కూడా, సస్పెండ్ అవుతాడు కూడా. డిమాండ్ కాదు, 100కి 100% సస్పెండ్ అవుతాడు ఈ విషయంలో. కమిషనర్ది ఫోర్జరీ సంతకము, అట్లనే చలానా, ఫేక్ చలానాలు. దీనికి ఏం సమాధానం చెప్తావు పెద్దాయనా? అవినీతి ఉందా లేదా ప్రొద్దుటూరులో? రిజిస్టర్ ఆఫీస్లో లేదా? ఎవరి మీద ప్రమాణాలు చేయాలా? విపరీతంగా బియ్యం దొంగ అయిపోతున్నాయి. మీ వాళ్ళే వ్యాపారాలు చేస్తున్నారు.
డీలర్లను పిలిపించి ప్రమాణాలు చేపి ఎవరికి భాగస్వామ్యం ఉంది దీంట్లో తెలుదా? అన్నీ తెలిసి మౌనం. ఇంకొకటి ఎగ్జిబిషన్. ఎగ్జిబిషన్లో దోచుకున్నారు ప్రజలది, నిలువు దోపిడి. 100 రూపాయల టికెట్, లోపల 150 రూపాయలు తిరిగిన దానికి. ఈ రోజుకి 4 కోట్లు సంపాదించినారు ఎగ్జిబిషన్లో. 4 కోట్లు సంపాదించి ఇప్పటికి ఇంకా 40 లక్షలు మున్సిపాలిటీకి కట్టాలా ఈ రోజుటికి. 45 రోజులు టైం ఎగ్జిబిషన్ జరుపుకునేదానికి. ఈ రోజు 2 నెలలు అవుతుంది, దగ్గర దగ్గర 2 నెలలు అయినా జరుపుతున్నారు యథేచ్ఛగా. నీ పేరు చెప్పి మీ కొడుకు భాగం దీంతో, కొండారెడ్డికి భాగం ఉంది. కొండారెడ్డికి భాగం లేకపోతే 100 రూపాయలు ఎట్లా అమ్మిస్తావు నువ్వు? 100కి 100% ఇంత యథేచ్ఛగా డబ్బులు రాబడతారా? ప్రజల్ని ముక్కు పిండి లోపలికి పోయిన వాళ్ళతో 100 రూపాయలు రాబట్టినారు. తల్లి లేదు, పిల్ల లేదు, పిల్లోళ్ళకు నూరే, పెద్దోళ్ళకు నూరే. ఇంత అన్యాయమా పెద్ద అయినా? మళ్ళా నీతులేమో బ్రహ్మాండంగా చెప్తాం. ఇంకొకటి టెండర్ల విషయం. శెట్టిపల్లె ప్రభాకర్ అన్న ఒక టెండర్ పార్టిసిపై వేరే వాళ్ళతో చేపిస్తే ఆ టెండర్ను డిస్క్వాలిఫై చేయించేదానికి నానా యాకలు పన్నావు, మినిస్టర్లతో ఫోన్లు చేయించావు. ఆ టెండర్ ఎవరైతే ఆ టెండర్దారుడు ఉన్నాడో మన ఆళ్లగడ్డ అతనికి, ప్రభాకర్ అన్న ఆళ్లగడ్డ అతనితో మాట్లాడుకుంటే వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళను వేరే వేరే మినిస్టర్ల ద్వారా వాళ్ళను విపరీతమైన ప్రెషర్ పెట్టించి దాన్ని రద్దు చేపించే కార్యక్రమం చేస్తావు. ఎందుకు? అది నీ కొడుకు భాగం ఉంది. 5% ఎక్సెస్ చేసినారు వర్కు, కోట్ల రూపాయల వర్కు అది. అదే ప్రభాకర్ అన్నది డిస్క్వాలిఫై చేపించకపోతే లెస్లో ఉంది. ప్రభాకర్ అన్నకు సంబంధించిన వాళ్ళకి వర్క్ వస్తుంది. కావాల్సి డిస్క్వాలిఫై చేయించినావు, కోట్ల రూపాయల వర్కులు, 5% ఎక్సెస్. అదే మున్సిపాలిటీలోనో ఏదైనా పంచాయతీ ఆఫీసులోనో చిన్న చిన్న 5 లక్షల్లో 10 లక్షల వర్కు ఎవరన్నా చిన్న చిన్న కాంట్రాక్టర్లు వేసుకుంటే, రేట్లకు వేసుకుంటే ఏం చెప్తావు? ఏందయ్యా రేట్లకు వేసుకున్నారు, లెస్సులు పడాలా అంటావు. ఇప్పుడు అది ఎక్సెస్ పడింది, అది రద్దు చెప్పి మళ్ళీ టెండర్ పిలిపి పిలిపిస్తే అర్థమవుతుంది పెద్ద ఆయన. దాంతో మీ కొడుకు భాగం, కొండారెడ్డన్నకు భాగం ఉంది, కొండారెడ్డన్నకు మహేష్కు భాగం ఉంది కాబట్టి ఈ ప్లాన్ అంతా. మళ్ళా నీతులేమో శ్రీరంగ నీతులు చెప్తాం, ఇట్లుండాలా అట్లుండాలా ఇట్లుండాలని. ఇది 5% ఎక్సెసా కాదా? 5% ఎట్లా ఎక్సెస్ ఇప్పిస్తావు? నీ గవర్నమెంటులో నువ్వు చెప్తే క్యాన్సిల్ అవుతుంది ఈరోజు. నువ్వు అది క్యాన్సిల్ చేయించినావు అని అంటే నువ్వు నిజాయితీ పరునివే. ఇద్దరితో, ఇంకొక ఆయనతో రాజీతో మాట్లాడుకున్నావు, ఆయన పేరు ప్రస్తావించాల్సిన అవసరం లేదు నాకు, రాజీ మాట్లాడుకున్నావు. శెట్టిపల్లె ప్రభాకర్ అనేదేమో ఆయన మాట్లాడుకునే వ్యక్తితో డిస్క్వాలిఫై చేయించినావు అతనిది, ఇంకొక వ్యక్తితో రాజీ మాట్లాడుకున్నావు. ఇట్లాంటి అవినీతులన్నీ ఎక్కడా పెద్ద మనం ఎంతసేపు ఉన్నా బయట చెప్పేదానికి మాత్రం నీతులు, లోపల చేసేదన్నీ ఇట్లాంటివన్నీ. ఇప్పటికి ఇంకా ఎగ్జిబిషన్కు 40 లక్షలు మున్సిపాలిటీకి కట్టాలా, 2 నెలలు అయింది, 15 రోజులు ఎక్కువ అయింది. 15 రోజులు చూడంగా యథేచ్ఛగా డబ్బులు రాబడుతున్నారు. వాళ్ళకి 45 రోజులే పర్మిషన్. ఏ రోజైతే మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చిందో ఆ రోజు నుంచి 45 రోజులు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినాం. ఈ రోజుకి 2 నెలలు అవుతుంది, ఇంకా రాబడుతున్నారు. వాళ్ళేమో డబ్బులు రాబట్టుకుంటున్నారు, అవి కాని రావా? ఒక్క ఆఫీస్ అయినా పెద్ద అయినా ఈ ఆఫీసులో అవినీతి లేదు, ఏ ప్రజలైనా సరే ఈ ఆఫీసులో డబ్బులు ఇచ్చి ఉంటే నా కాడికి వచ్చి చెప్పండి అని చెప్పు, నేనే పిలుచుకొని వచ్చా ఆ ప్రజల్లో ఆ ఆఫీసులో ఎవరెవరు డబ్బులు ఇచ్చినది. ప్రతి ఆఫీసులో అవినీతే. ఇప్పటికైనా పెద్ద నీతి మాటలు మానుకొని గమ్మునుంటే మంచిది, నా చిన్న సలహా. దయ ఉంచి ఇదంతా ప్రజలు కూడా గమనించాలని ప్రార్థిస్తున్నా.